Principal junior civil judge, first additional and second additional junior civil judges, second class magistrate గారికి, బార్ అసోసియేషన్ అండి. And in fact senior civil judge కోర్టులోనే 2008 matter ఒకటి రాజీ పడ్డది, రాజీ కుదిరింది. అలాగే నిన్న 2016 మ్యాటర్ ఒకటి, 2019 17, 19 మ్యాటర్లు కూడా అంటే పార్టీస్తో చెప్పి రాజీ మార్గమే రాజమార్గము అని చెప్పి వాళ్ళందరికీ అర్థం చేయించి వాళ్ళందరినీ తీసుకొని వచ్చి ఈ రాజీ కుదిర్చిన కౌన్సిల్స్ అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు. సభాముఖం తెలియజేయడం ఈ రాజీకి అందరికీ ఇక్కడ విచ్చేసి ఉన్నారు. ఇప్పుడు ఇది అంటే ఇంతమందిని చూస్తే నాకు ఇక్కడ ఒక సెలబ్రేషన్ జరుగుతున్నట్టు అనిపిస్తున్నదండి నిజంగా. ఎందుకంటే కోర్టులో ఇద్దరు ఇరు వర్గాలు వచ్చి కొట్టుకొని వాదోపవాదాల గురించి కోర్టుకు వచ్చేది వేరే విషయం. ఇక్కడ ఈరోజు ఇట్లా సమావేశమై మా కేసులు మేము పరిష్కరించుకున్నాము అని చెప్పి లోకల్ అవార్డు తీసుకొని వెళ్ళడానికి సమావేశం కావడం అనేది వేరే విషయము. క్రిమినల్ కేసు, రాజీపడ్డ క్రిమినల్ కేసులు ఇందాక మేడం చెప్పినట్టు సెకండ్ ఏడిఎం కోర్టులో ఒక్క దాంట్లోనే 120 రాజీపడ్డ క్రిమినల్ కేసులు పరిష్కృతమైనాయి. అలాగే మిగతా ఫస్ట్ ఏడిఎం, సెకండ్ ఏడిఎం అంటే వేరే వేరే మన జిల్లాలో ఉన్న వేరే వేరే కోర్టుల్లో కూడా రాజీపడ్డదగ్గ క్రిమినల్ కేసులు బాగానే రాజీ పడ్డారు. దీని అందరికీ సహకరించిన కౌన్సిల్స్కి, అలాగే ఐడెంటిఫై చేసి కేసుల్ని రాజీ పడడానికి ప్రోత్సహించిన వాళ్ళ నోటీసులు సర్వ్ చేయించిన ఆ కోర్ట్ కానిస్టేబుల్స్కి.
6 పీరియడ్గా లోక్ అదాలత్ చేస్తున్నాము. మరి మీరు కూడా ఈరోజు, ఎందుకంటే మేడం గారు వచ్చేసి కాన్స్టిట్యూషన్ కేసు బెంచి సపరేట్ సపరేట్గా కోర్టులో కాబట్టి కక్షిదారులు, అడ్వకేట్లు అందరూ పోలీసులు కలిసి కోఆపరేట్ చేస్తూ ఎక్కువ కేసులు, ఎందుకంటే లోక్ అదాలత్లో ఉద్దేశం ఏమంటే పెండింగ్స్ తగ్గించాలి. అలా కాకుండా ఏదో అడ్మిషన్స్, అలా కాకుండా మెయిన్ కేసెస్ అంటే సీసీలు ఎక్కువ. మరి మేము దాదాపు 1.5 మంత్ నుంచి మీటింగ్ కండక్ట్ చేసి టోటల్గా వచ్చేసి మేము దాదాపుగా 3,000 కేసెస్ ఐడెంటిఫై చేశాము. అందులో కూడా అందరూ కోఆపరేట్ చేస్తూ మరి ముఖ్యంగా మరి ఇక్కడ సబ్ కోర్టులో మరి జూనియర్ సివిల్ కోర్టులో వచ్చేసి ఎందుకంటే సివిల్ కేసులు ఎక్కువ తగాదాలు ఉన్నాయి. దానికి కూడా సీనియర్ అడ్వకేట్ కొద్దిగా చొరవ తీసుకొని మీరు క్లయింట్తో కూడా కొద్దిగా మాట్లాడి నెగోషియేట్ చేస్తే తప్పనిసరిగా ఆ కేసులు కూడా ఎందుకంటే పరిష్కారం అవుతాయి కాబట్టి సీనియర్ అడ్వకేట్ కొద్దిగా మీరు క్లయింట్ కూడా ఎందుకంటే బాగా పరిష్కారాలు ఆస్తి తగాదాలు ఉన్న అన్నదమ్ములు అక్కా చెల్లెళ్ళు కూడా ఎన్నో కేసులు కూడా కోర్టులో పెండింగ్ ఉన్నాయి కాబట్టి అలా కాకుండా ప్రామిస్ అవుట్ కేసులు, చెక్ బౌన్స్ కేసులు, ఇలాంటి కేసులు.
అలాగే కోర్టు కానిస్టేబుల్స్ కూడా చాలా మంచిగా కృషి చేసి చాలా కేసులు మీ అందరి సహకారంతోనూ చాలా వరకు మనం కేసెస్ కొంతవరకు పరిష్కరించడం జరిగింది. ఈ రోజున మనకు మేజర్ టాస్క్ మనకు ముందు ఉంది కాబట్టి ఈ యొక్క నేషనల్ లోక్ అదాలత్ రోజున ఇప్పుడు మన బ్రదర్స్ ఇద్దరు చెప్పినట్టుగా అనేక రకమైనటువంటి కేసులు, అంటే రాజీ చేయదగ్గ క్రిమినల్ కేసులు, అదేవిధంగా అన్ని రకాల సివిల్ కేసులు కూడా ఈ రోజు ఈ లోక్ అదాలత్ బెంచెస్ ముందు కక్షిదారులందరూ కూడా ఒక అవకాశాన్ని వినియోగించుకుని వాళ్ళ యొక్క కేసులు పరిష్కరించుకున్నట్లయితే వాళ్ళకు ఉన్నటువంటి సమస్య పరిష్కరించడమే కాకుండా వాళ్ళ యొక్క అనవసరంగా వృధా ప్రయాస పడకుండా ఈ యొక్క డబ్బు వృధా అవ్వకుండా, అలాగే వాళ్ళ టైం కూడా వృధా అవ్వకుండా త్వరితగతిన వాటికి ఒక రిలీఫ్ చేకూరుతున్న ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క జాతీయ లోక్ అదాలత్ దృష్టిలో పెట్టుకుని ప్రతి కోర్టులోనూ కూడా మ్యాజిస్ట్రేట్ కోర్టులో అంటే ఫస్ట్ పీడిఎం గారి కోర్టులో, అదేవిధంగా సెకండ్ ఏడిఎం కోర్టు రెండు కలిపి పీడిఎం మేడము ఒక బెంచ్ని కాన్స్టిట్యూట్ చేయడం జరిగింది. అలాగే ఫస్ట్ ఏడిఎం గారి కోర్టులో కూడా బెంచెస్ సెపరేట్ ప్రొసీడింగ్స్ ద్వారా కాన్స్టిట్యూట్ చేయడం జరిగింది. ఈ యొక్క ఏడీజే సబ్ కోర్టులో కూడా ఒక బెంచ్ కాన్స్టిట్యూట్ చేయడం జరిగింది. అలాగే ఏడీజే పరిధిలో డిస్ట్రిక్ట్ కోర్టు పరిధిలో ఫస్ట్ ఏడీజే గారు ప్రిసైడింగ్ ఆఫీసర్ పెడుతూ ఒక బెంచ్ కాన్స్టిట్యూట్ జరిగింది. ఇవన్నీ బెంచెస్ కాన్స్టిట్యూట్ చేయడం ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి అనేక రకమైనటువంటి కేసెస్ ఉన్నాను. ఇవాళ మా దగ్గర పెట్టినటువంటి అంటే ఇప్పుడు వరకు లోక్ అదాలత్లో జరిగినటువంటి ప్రోగ్రెస్ చూసినట్లయితే చెక్స్ ఎంవీఓపీస్లో హైయెస్ట్ అమౌంట్స్ ఆఫ్ చెక్స్ ఆ డిస్ట్రిబ్యూషన్ ఈరోజు జరుగుతుంది. దీనికి మధుకర్ గారు అడ్వకేట్ మధుకర్ గారు దీనిలో అంటే ఇప్పుడు మేము చెక్ డిస్ట్రిబ్యూషన్ మధుకర్ గారికి thank you very much for your cooperation. ఎందుకంటే మీరు చొరవ తీసుకోకపోతే కేసు సెటిల్ అవ్వడం అనేది కాదు కాబట్టి సభాముఖంగా thank you so much. తర్వాత ఇక్కడ మన ఫస్ట్ ఏడీజే కోర్టులో చూసినట్లయితే ఇద్దరు విడిపోయిన జంట 498 కేసెస్లో విడిపోయినటువంటి జంట మళ్ళీ తిరిగి ఈ యొక్క లోక్ అదాలత్ బెంచ్ ఇనిషియేషన్ వల్ల, అలాగే అడ్వకేట్స్ సలీం గారు, శ్రీరాములు గారు, thank you so much. ఆ జంటను కలపడం విడగొట్టడం అయితే తేలికే, ఒక జంట తిరిగి కలవాలంటే చాలా ఎంతో ఓర్పుతో వాళ్ళని కన్విన్స్ చేయగలిగినటువంటి ఇది ఉండాలి. Really give a good applause for that to both the advocates. ఇది నేను మళ్ళీ నుంచి వచ్చినటువంటి సహకారానికి నిజంగా మీకు కృతజ్ఞతలు. ఈ రోజున దయచేసి మీ యొక్క కోఆపరేషన్ ఈ రోజు కూడా ఎక్స్టెండ్ చేసి మీకు నిన్న ఇందాక చెప్పినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారంగా సబ్ కోర్టులో మీ ప్రతాప్ గారు అలాగే మహేందర్ గారు ఆఫీస్ నుంచి ఓల్డెస్ట్ కేసెస్ ఏవో వచ్చినాయి అని చెప్పి చెప్పడం జరిగింది.
జనార్దన్ రెడ్డి గారి ఆఫీస్లో. కాబట్టి thank you so much sir. ఇదే విధంగా మిగతా అడ్వకేట్స్ కూడా మీ యొక్క కోఆపరేషన్ ఈరోజు మాకు ఎక్స్టెండ్ చేసి ఈ యొక్క లోక్ అదాలత్లో ఎక్కువ number of civil cases, pending cases dispose చేయడంలో మీరు సహకరిస్తారని చెప్పి నేను అందరినీ కూడా కోరుకుంటున్నాను. ఇక్కడ ఉన్నటువంటి కక్షిదారులు కూడా ఎప్పటి నుంచో మీ కోర్టుల్లో పెండింగ్ ఉన్నటువంటి మీ సివిల్ తగాదాలు, అన్నదమ్ముల మధ్య ఉన్నటువంటి తగాదాలు కూడా కేవలం కోపంతోనూ సరైన అండర్స్టాండింగ్ లేకపోవడం వలన చేసినటువంటి తప్పుల వలన జైలుకి వెళ్ళటం, ఈ అనేక క్రిమినల్ కేసుల్లో ఇరుక్కోవడం, దానివల్ల ఎంతో మనశ్శాంతి కోల్పోవడం, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఆ చేసినటువంటి తప్పుల్ని సరిదిద్దుకుని ఒక రాజీ ద్వారా మీరు ఈరోజు పరిష్కరించుకున్నట్లయితే మీకు త్వరితగతిన అయిపోతుంది, మళ్ళీ మీకు రియలైజేషన్ వస్తుంది. కాబట్టి ఫ్యూచర్లో మళ్ళీ మీకు తప్పు చేయకుండా ఉండటానికి ఇది ఒక గుణపాఠం కింద కూడా మీకు ఉపయోగపడుతుంది. అది కక్షిదారులు తెలుసుకుని ఈ క్షణికావేశంలో చేసినటువంటి తప్పులన్నింటినీ కూడా సరిదిద్దుకునే ప్రయత్నం ఈ రోజు జాతీయ లోక్ అదాలత్లో కేసును పరిష్కరించుకోవడం ద్వారా మీరందరూ కూడా చేయాలని, అడ్వకేట్స్ అందరూ కూడా పూర్తి సహకారాన్ని చెప్పి ఆ సహకారాన్ని అందించాలని చెప్పి కోరుకుంటూ, ఇప్పుడు వరకు కూడా చాలా ప్రతిరోజు కూడా డైలీ బేసిస్ మీద ప్రతిరోజు కూడా చాలా కష్టపడి కేసెస్ డిస్పోజ్ చేయడంలో సహకరించినటువంటి ప్రతి లైజనింగ్ ఆఫీసర్ గారికి, అదేవిధంగా కోర్టు కానిస్టేబుల్స్కి, అదేవిధంగా కోర్టు స్టాఫ్కి, ఈ యొక్క విషయాన్ని ప్రజల దృష్టికి తీసుకెళ్ళినటువంటి ప్రెస్కి, అలాగే మీడియాకి అందరూ మీరు అన్నింటిలో ముందు ఉంటారండి, కానీ ఎదురొచ్చే ఇన్సూరెన్స్ companies thank you so much. మీరు కోఆపరేషన్ అయితే బాగుంది. భార్యాభర్తలు ఇద్దరు కూడా ఒక అండర్స్టాండింగ్ వచ్చి ఇద్దరు కూడా రీయూనియన్ అయినటువంటి సందర్భంగా give a big applause to both the counsels for the initiation to both the parties. వేసుకోండి.
వేసుకోమా, వేసుకో. మీరేం నిదానం నిదానంగా మంచిగా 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 మంచిగా. ఇష్టమే కదమ్మా నీకు, మనస్ఫూర్తిగా ఇష్టమే కదా, హ్యాపీగా చెప్పు.
Thank you so
ఏమి ఆనందం కలుసుకుంటారు కదా, చెప్పు మరి ఏమి. అది బురుకుతి బురుకుతి మళ్ళీ.
వద్దు వద్దులేండి, ఎందుకు మళ్ళీ. Thank you so much to both the counsels on record and to both the parties. Reunion అనేది చాలా కష్టమైన పని, దీన్ని సాధించినందుకు ముందుగా కౌన్సిల్స్కి బిగ్ అప్లాస్. మీ ఇద్దరికి కూడా wish you happy married life from today onwards. New life start చేయండి. Start your new life from today onwards. Okay, God bless you both.
159 of 22 మూడింట్లో కూడా సరే అండి. గుడిగంతుల సాహితీ అండ్ అడ్వకేట్ లక్ష్మారెడ్డి గారు ఈ మూడు కేసుల్లో కలిపి 30 లక్షలు.
సబ్ కోర్టులో ఎప్పటి నుంచో పెండింగ్లో ఉండి టార్గెట్గా తీసుకున్నటువంటి కేసు ఇది. కింద లోక్ అదాలత్ నుంచి చెప్తామంటే ఫైనల్గా ఇది మనకి యొక్క ఇద్దరు అడ్వకేట్స్ సమిష్టి కృషి, బార్ ప్రెసిడెంట్ గారు అలాగే లోక్ అదాలత్ బెంచ్ ఇనిషియేషన్ వలన ఈ 17 సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉన్నటువంటి కేసు పరిష్కరించడానికి దోహదపడింది. Give big applause to both the counsel.
మీరు ఎలా రండి ప్రతాప్ గారు ఎలా రండి.
అది పట్టుకో.
మధ్యలో పెట్టుకో.
మధ్యలో రైట్
అలా చేతి పట్టు.
ఇవాళ నుంచి గొడవలు వద్దు, బీ హ్యాపీ.
హ్యాపీ హ్యాండ్ క్యాప్
మీ ఇద్దరికి ఒకసారి ద్వారా ఈ యొక్క కౌన్సిల్ జనార్దన్ రెడ్డి గారు, అదేవిధంగా అదర్ సైడ్ కౌన్సిల్ లక్ష్మీనారాయణ గారు, లక్ష్మారెడ్డి గారు, వీళ్ళిద్దరు చొరవ వలన కూడా, అలాగే లోక్ అదాలత్ బెంచ్ చొరవ వలన ఈ ఇద్దరు అన్నదమ్ములు ఈ రోజున కలవడం అనేది నిజంగా ఆనందదాయకం.
కవర్ కవర్ మీరు
ఈ డిస్ప్యూట్ సెటిల్ చేసుకుని ఇంకా మళ్ళీ ఇంకో డిస్ప్యూట్ జోలికి వెళ్ళొద్దని చెప్పి ఇద్దరు మరొకసారి షేక్ హ్యాండ్ చేసుకుని మీరిద్దరు కూడా టుడే ఆన్వర్డ్స్.
మనస్ఫూర్తిగా ఇస్తారా?
రవి రవి రండి
కార్యాలయం.
మీరు అదే. Thank you, thank you so much, thank you.
అటు కొంచెం.
కలవండి మీరు కూడా.